డైరెక్ట్గా యిర్మీయాతో దేవుడు మాట్లాడాడు. అందులో 4 సార్లు మాట్లాడిన పరిస్థితులే మీకు చెప్పాను నేను, ఎంతకనే అర్థమైంది మీకు విషయం. ఇది దేవుడు యెహోవా యిర్మీయాతో డైరెక్ట్గా ఏం చెప్తున్నాడంటే, మార్గములలో నిలుచుడి. మార్గం అంటే ఏంటి? దారి. దారిలో ఇలా నిలిచి చూడండి, పురాతన మార్గములను గూర్చి. పురాతనం అంటే అర్థం ఏంటి? పురాతనం అంటే అర్థం ఏంటి? పాతదే, పూర్వకాలం. సనాతనం అంటే అర్థం ఏంటి? సనాతనం అంటే అర్థం ఏంటి? పాతది, పూర్వకాలం. అధునాతనం అంటే క్రొత్తది. ఇప్పుడు చెప్పండి నాకు, సనాతన మార్గం ఏదయ్యానంటే నా ప్రభువు మార్గం. అది అర్థమైంది మీకు విషయం? పురాతన మార్గంలో నిలిచి చూడుడి. ఏమండి, ఆది యందు దేవుడు భూమి ఆకాశమును సృజించెను. అప్పుడు దేవుని ఆత్మ జలములపై అల్లాడుచుండెను. అప్పుడు దేవుడు భూమిని ఆకాశాన్ని వేరుపరిచాడు. ఆయన మాత్రమే దేవుడు. ఆయన ఉన్నవాడు అనువాడు. ఆయన ఆదిలో ఉన్నాడు, ఆయన అంతములో ఉంటాడు. ఆయన ఒక్కడే దేవుడు. ఈ విషయాన్ని మనం ఏం చేసుకోవాలా? అర్థం చేసుకోవాలా? పురాతన మార్గం ఏంటి తెలుసా? ఈ దేవుని అయినటువంటి యెహోవా మార్గమే పురాతన మార్గము. 2020 సంవత్సరాల క్రితం వచ్చినటువంటి మార్గము కాదు ఇది. ఆది నుంచి ఉన్నటువంటి మార్గము ఏంటయ్యా అంటే యేసుక్రీస్తు ప్రభు వారి మార్గము. ఇది మనకు అర్థమైతే అప్పుడు మనలో ఉన్నటువంటి అనుమానాలు పోయి ఏమండి ప్రభువుని గురించి ధైర్యముగా ప్రకటించగలము. అర్థమై ఆయన ఆది నుంచి ఉన్నటువంటి దేవుడు. ప్రకటన గ్రంథంలో తన్ను గురించి తాను అనేక మార్లు చెప్పుకున్నాడు. ఆదియు అంతము అయినటువంటి దేవుడును అని చెప్పాడు ఆయన. ఏమండి, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రిత్వములో ఏకత్వం ఇది. ఆయన త్రిత్వమైనటువంటి దేవుడు. వేరుపరిచి చెప్పకూడదు మనం. ఇది అర్థం చేసుకోవాలి. ఇది అర్థమైన రోజుని పురాతన మార్గం నా యేసు మార్గం అని చెప్పగలం. ఏమండి, పురాతన మార్గం నా యేసు మార్గం అని మనం చెప్పాలి అని అంటే మనకు తెలియాలి. ఆదిలో దేవుడు ఏం చేశాడండి? భూమిని ఆకాశాన్ని సృష్టించాడు. అప్పుడు ఏమీ లేవు. ఏమైనా ఉన్నాయా? ఆది అంటేనే మొదలు. దానికి ముందు ఇంకేమైనా ఉందా? దానికి ముందు ఇంకేమైనా ఉందా? ఆది అంటేనే మొదలు. మొదటి నుంచి ఉన్నటువంటి దేవుడే మన యేసు క్రీస్తు ప్రభువారు. హల్లెలూయా. ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఏమండి, పురాతన మార్గముల గురించి మీరు ఏం చేయాలి? విచారించాలి. ఏం చేయాలండి? విచారించాలి. యెహోవా యిర్మీయాతో చెబుతూ ఉన్నాడు. ఇంకో చాలా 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 దర్శనాలు చెబుతూ అమ్మోనీయుల గురించి, ఏమండి, ఆ గాజా ప్రజల గురించి, ఇశ్రాయేలుని గురించి, అన్ని జనుల గురించి, ప్రజలందరికీ అని చెప్పి మీకు ఇంకొక మాట మీకు చూపించిన మీకు అర్థం అవడం కోసం 2వ అధ్యాయంలో ఒక మాట ఉంటుంది చూడండి.
2వ అధ్యాయం మొట్టమొదటి వచనంలో, మరియు యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చును, నీవు వెళ్ళి యెరూషలేము నివాసుల చెవులలో ఈ సమాచారము, ఎక్కడండి? యెరూషలేము నివాసుల చెవుల్లో చెప్పాలంట. అంటే 42 సార్లు 42 విధాలుగా 42 మరి డిఫరెంట్ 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 ప్రజల గురించి దేవుడు యిర్మీయాతో మాట్లాడుతూ ఉన్నాడు. అర్థమైందండి మీకు విషయం? అయితే మీకు ఓరల్గా అందరికీ కలిపి చెప్పినటువంటి మాట, యెహోవా ఇలాగ సెలవిచ్చున్నాడు, మార్గములలో నిలిచిచుడుడి, పురాతన మార్గముల గూర్చి విచారించుడి. విచారించాలి, తెలుసుకోవాలి. నేను ఒక మాట చెప్పమంటారా? ఒక వారం రోజుల నుంచి భగవద్గీత కూడా చదువుతున్నాను, ఎందుకైనా మంచిదని. భగవద్గీతలో ఏమనుందంటే, సంసార సాగరమందు మొట్టమొదటి పేజీలో మొట్టమొదటి మాట ఇది. సంసార సాగరమందు సతమతమవుతున్నటువంటి ప్రజలకు, సంసార సాగరమందు సతమతమవుతున్నటువంటి ప్రజలకు ఏమండి, సతమతమవుతున్న సర్వజనులకు జనన మరణ ప్రవాహము నుండి తరించుటకు 3 సాధనములు చెప్పబడినవి. అవి భక్తి, జ్ఞాన, వైరాగ్యములు. భక్తి అనగా మోహాంధకారములను అహంకారములను విడిచి సర్వ జగత్తును నడిపించు ఏదో ఒక అతీత శక్తి ఉన్నదని నమ్మి దానినే దైవముగా భావించి త్రికరణ శుద్ధిగా ఏకాగ్రతతో శరణాగతి చేయుట. ఈ విశ్వాన్ని నడిపించేటువంటి ఒక శక్తి ఉంది. యేసుక్రీస్తు ప్రభు వారు సర్వశక్తిమంతుడు. ఆ శక్తి నా యేసు. మీకు అర్థమైంది? మీకు అర్థమైంది మీకు విషయం? త్రికరణ శుద్ధితో ఏకాగ్రతతో శరణాగతి చేయుట అంటే ఈ విశ్వాన్ని నడిపించేటువంటి శక్తి ఏమిటి అని తెలుసుకోవాలి. పురాతన మార్గముల్లో నిలిచి చూడుడి, మేలు కలుగు మార్గం ఏదని మీరు ఏం చేయాలి? విచారించి తెలుసుకోవాలి. ఏమండి, అక్కడ ఇదే చెప్పారు, ఇక్కడ ఇదే చెప్పారు, కానీ మనం మాత్రం మతం కోసం కొట్టి చేతనం. ఏమండి, మళ్ళీ చెబుతూ ఉన్నాను, క్రైస్తవ్యం మతము కాదు, మార్గము మాత్రమే. అది పురాతన మార్గం, ఆది నుంచి ఉన్నటువంటి మార్గం, మనల్ని నిత్య రాజ్యానికి చేర్చేటువంటి మార్గం. మనం చనిపోయిన తర్వాత మన ఆత్మకు చావు లేదు, ఆ ఆత్మ యుగ యుగములు సంతోషముగా ఉండాలి అని అంటే పురాతన మార్గముల్లో మీరు ఏం చేయాలి తెలుసా? విచారించి తెలుసుకోవాలి. ఏ గ్రంథం చెప్పినా ఇదే చెప్పింది. ఈ విషయాన్ని వదిలేసి మేం పట్టిన కుందేలుకి మూడే కాళ్ళు అని అంటే ఎవడు ఏం చేయలేడు. ఇంకల్నే చెప్పి ఎదుటోడు చెప్పిన మాట కూడా వినడానికి ప్రయత్నం చేయాలి. సత్యమేదో తెలుసుకోవాలి, నిజమేంటో తెలుసుకోవాలి, నిజమేంటో తెలుసుకోవాలి. త్రికరణ శుద్ధితో ఏకాగ్రతతో శరణాగతి చేయుట.
అర్థమైందండి మీకు? ఈ విశ్వాన్ని నడిపించడం ఒక శక్తి ఉంది. ఆ శక్తి ఏంటో తెలుసుకోవాలి, అంతే కదా. దీన్ని తెలుసుకోవడం మానేసి మనమేమో ఏంటి కాషాయం రంగు బట్టలు వేసుకోవాలి, తెల్ల బట్టలు వేసుకోవాలి, నల్ల బట్టలు వేసుకోవాలి. ఈ బట్టల్లో ఏముందండి, మనసు మంచిదైతే బాగుంటుంది. కానీ అర్థం చేసుకోవాలండి, అర్థం చేసుకోవాలి, అర్థం చేసుకోవాలి. మన దేవుని గురించి విషయాలు మనకు బాగా అర్థమైనప్పుడు అప్పుడు ప్రవీణ్ అన్నలాగా చెప్పొచ్చు, నా రాజు ఆయన అన్న చెబుతుంటే నాకు ప్రతిరోజు కళ్ళంటే నీళ్ళే వస్తున్నాయి. ఇందాక కూడా బస్సులో ఉన్నప్పుడు అన్న చెబుతూ ఉంటే నాకు కళ్ళంటే నీళ్ళు వస్తున్నాయి. నా రాజు అన్నాడు, అంత ధైర్యంగా నా రాజు అని చెప్పేటువంటి అనుభవం మనకుందా? ఏమండి, నా రాజు అనేటువంటి చోట అక్కడ రాజసం కనిపిస్తుంది ఆయనకి. ఎప్పుడైతే నా రాజు అని చెప్పి రాజసాన్ని వ్యక్తపరిచాడో, ఇది మతం కాదండి, మతం కాదు, మార్గం. క్రైస్తవ్యమైనటువంటిది. ఆ భావజాలంలోనికి మనం రావాలి. మంచి మార్గం ఇది. నీతిగా ఉండని చెప్పడం తప్ప, పరిశుద్ధంగా ఉండని చెప్పడం తప్ప, యథార్థంగా బ్రతుకని చెప్పడం తప్ప, వ్యభిచారం చేయకని చెప్పడం తప్ప, దొంగతనం చేయకని చెప్పడం తప్ప, అబద్ధం ఆడొద్దని చెప్పడం తప్ప, ఇదా తప్ప అంటా నేను. నువ్వు మంచిగా బ్రతుకని చెప్పడం తప్పండి. మనం మతముతో మనిషిని చూసినప్పుడు దౌర్భాగ్యమే కలుగుతుంది. మనందరం మనుషులు. ఈ మతాలు కులాలు ఇవన్నీ కేవలము మనం పెట్టుకున్నాయే. దేవుడు ఆది అందు అవ్వని ఆదామును మాత్రమే సృష్టించాడు. ఆ అవ్వమ్మ నుంచి ఆదామమ్మ నుంచి ఆదాము గారి నుంచి మనం అందరం వచ్చాము. మనందరం మనుషులు అనే సంగతి మర్చిపోయి ఏమండి ఎంత దుర్మార్గాలకు ఒడికడుతూ ఉన్నారండి. కానీ మన దేవుడు నమ్మకమైన వాడు. మన దేవుడు ఏమండి, ఆయన మీరు అనుకుంటూ ఉన్నాడు ప్రేమామయుడు, కలువరి శిలువలో ప్రాణం పెట్టాడు, లేకపోతే ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప చూపించమన్నాడు, ఇవే కనబడుతూ ఉన్నాయి. ఆయన రెండవ రాకడలో ఏమండి ప్రతి వానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలం ఇచ్చుటకు ఆయన త్వరగా రానన్నాడు. ఆయన పౌరుషము కలిగినటువంటి దేవుడు, ఆయన రోషము కలిగినటువంటి దేవుడు. ఎవడు ఏమి విత్తుతాడో అది ఖచ్చితంగా కోసేస్తాడు. హల్లెలూయా. ఈ విషయాన్ని ప్రియులారా ఒక సంగతి మర్చిపోవద్దు, ఈ సంగతి గుర్తుపెట్టుకోండి. హల్లెలూయా. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మేలు కలుగు మార్గం ఏదని అడిగి అందులో నడుచుకొనండి. అప్పుడు మీకు ఏం కలుగుతుందండి? నెమ్మది కలుగును. అయితే వారు మేము అందులో నడుచుకొనమని చెప్పుచున్నారు. మిమ్మును కాపు చేయుటకు నేను కావలి వారిని ఉంచి ఉన్నాను, ఆలకించుడి. వారు చేయు బోరధ్వని విడపరుచున్నది, అయితే మేము వినమని వారు అనుచున్నారు. అన్య జనులారా వినుడి, సంగమా వారికి జరిగిన దానిని తెలుసుకొనుము, భూలోకమా వినుము, నా జనులు నా మాట వినుకున్నారు, నా ధర్మశాస్త్రము విమర్శించుచున్నారు గనుక తమ ఆలోచనలకు ఫలితమైన కీడు నేను వారి మీదకి రప్పించుచున్నాను. ఖచ్చితంగా చెబుతూ ఉన్నాను, దేవుని యొక్క ఉగ్రత రానయ్యున్నది, దేవుని ఉగ్రత రానయ్యున్నది. కానీ దేవుడిచ్చేటువంటి గొప్ప అవకాశం ఏంటి తెలుసా? ఇప్పుడైనా నీ పాపాలను నువ్వు ఒప్పుకొని విడిచిపెడితే నువ్వు కనికరించబడతావు, ఉగ్రత నుంచి తప్పించబడతావు, నిత్య రాజ్యానికి వారసుడు అవుతావు. కాబట్టి అలాగ మన పాపాలను ఒప్పుకుందాం, మన తప్పిదాలను ఒప్పుకుందాం. ఎందుకంటే దేవుడు గొప్ప దేవుడండి. ఆయన గొప్ప దేవుడు కాబట్టే, ప్రేమ కలిగిన దేవుడు కాబట్టే ఆయన ఇలాగ నేను వీళ్ళని శిక్షించుకుంటూ పోతే వీళ్ళ మిగలరనే సంగతి తెలుసుకుని ఆయనే ఏమండి తన్ను తాను రిక్తునిగా చేసుకుని, ఏమండి తన్ను తాను రిక్తునిగా చేసుకుని ఏమండి కలువరి సిలువలో నీ కొరకు నా కొరకు నీ యొక్క నా యొక్క పాపముల నిమిత్తము ప్రాణం పెట్టడానికి ఈ లోకానికి వచ్చినటువంటి గొప్ప దేవుడు నా యేసయ్యా. ఈ విషయాన్ని తెలుసుకుని, మేలు కలుగు మార్గమేదో తెలుసుకుని నెమ్మదిగా సర్వలోకము ఉండాలని చెప్పి ఈ మాటను మేము ప్రకటిస్తూ ఉన్నాం. కాబట్టి తెలుసుకోనండి, మేలు కలుగు మార్గంలోనికి రండి, దేవుని యొక్క ఉగ్రత నుంచి తప్పించబడండి, మీ పాపములు ఒప్పుకుని విడిచిపెడితే కనికరించబడతారు. అట్టి కృపాధన్యత ప్రభువు వారు ఈ మాటలు విన వారందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన.